హాయ్ అండి.
గురువాయిగూడెంలో ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్‌కి వెళ్దామని చెప్పి వెళ్ళామండి.
హాయ్ మా.
టెంపుల్ అయితే చాలా బాగుంది.
ఓయ్ ఓయ్ ఓయ్.
చాలామంది భక్తులు కూడా వచ్చారండి. చూడటానికి కూడా చాలా బాగుంది. గుడిలోకి వెళ్ళగానే చాలా ప్రశాంతంగా అనిపించిందండి.
ఆగబ్బాయ్, అలా వెళ్ళిపోతావు ఏంటబ్బాయి?
అంటే నేనైతే బయటికి వెళ్ళను కదండీ! ఎప్పుడన్నా ఇలా టెంపుల్‌కి అలా బయటికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందరికీ ఎలా ఉంటుందో నాకైతే తెలీదు. నాకు మాత్రం ప్రశాంతంగా ఉంటుందండి. చక్కగా ఎంజాయ్ చేస్తాను. ప్రశాంతంగా ఆ దేవుడికి దండం పెట్టుకొని వస్తాను. వెళ్ళామండి. వెళ్ళినందుకు దర్శనం కూడా బానే అయిందండి.
అలానే రివర్స్ రాబా.
అక్కడ ప్రసాదాలు కూడా ఇస్తున్నారు.
నువ్వు మాత్రం భలే దూరిపోతావు నాన్న మధ్యలో.
అమ్ముతున్నారు కూడా. టికెట్ తీసుకొని మనకి ఏం కావాలంటే అవి తెచ్చుకొని తినడమేనండి.
మా హేమంత్ ప్రసాదం తింటున్నాడు.
మేము పులిహోర, లడ్డూ తెచ్చుకున్నాం.
ప్రసాదం.
మరి దేవుడి ప్రసాదం అంటే కాస్తో కూస్తో తినాలి కదండీ! తిన్నామండి.
ఏలూరు వెళ్ళాలంటే
అక్కడ దేవుడి విగ్రహాలు, ఫోటోస్, కీ చైన్స్ ఎక్సెట్రా, ఎక్సెట్రా అమ్ముతున్నారండి. దేవుడికి సంబంధించినవి. చాలామంది కొనుక్కుంటున్నారు. అలానే అక్కడ కెమెరామెన్ కూడా ఉన్నాడండి. మనకి ఫోటో తీసిన స్పాట్‌లో ఇచ్చేస్తున్నారు.
నడుస్తా ఉండు.
ఒక 5-10 మినిట్స్‌లో ఫోటో రెడీ అయిపోతుంది. బట్ మేము దిగలేదండి.
ఓకే ఓకే.
దిగుదాం అనుకున్నాం కానీ దిగటం కుదరలేదు. అయిందండి. దర్శనం బానే అయింది. చాలా బావుందండి. టెంపుల్ మాత్రం మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది.
అట్రా అట్రా బా.
మాకైతే ఒక్కసారి దర్శనంతో తృప్తి అనిపించలేదండి. మళ్ళీ మళ్ళీ వెళ్ళాము. మళ్ళీ లైన్‌లో నుంచున్నాం.
చూసుకోవడమే సరిపోతుంది.
నిలబడి మళ్ళీ దర్శించుకొని వచ్చామండి. ఇక దర్శనం పూర్తయింది.
నా చెప్పులేయి
ప్రసాదాలయి తీసుకున్నాము.
అని
మొత్తం అంతా ఒక రౌండ్ ఏసామండి.
సోడా తాగుతున్నాడు సిరి గోలీ సోడా.
ప్రదక్షిణలు చేసాము. గుడి దగ్గరున్న షాపింగ్స్ చూసాము. అలసిపోయాం కదండీ! చల్లగా సోడా తాగ అనిపించిందండి. ఇక సోడా కనపడగానే అందరం సోడాలు తాగాం. అక్కడ చుట్టుపక్కల ప్రదేశాలు బావున్నాయి. పొలాలున్నాయండి.
కాస్త మొహం చిట్లించకుండా.
పొలం చూడగానే ప్రాణం లాగేసిందండి.
ఓకే
వెళ్ళాలనిపించింది. పొలంలోకి వెళ్ళాము. ఇంకా బావుందని చెప్పి ఏదో 2 పిక్స్ అలా అలా తీసుకున్నాము.
ఓకే.
ఇక ఎంజాయ్ చేసామండి.
తీసుకొచ్చాం చేలల్లో పంట పొలాల్లో చూపిద్దామని.
ఏదో బావుంది అంటే బావ కట్ చేసి ఇచ్చారు. చిన్న మొక్క. అది పట్టుకొని వచ్చానండి రోడ్డు మీదకి. అందరూ నా వంకే చూస్తున్నారు.
బాగుంది కదా.
అక్కడ నేరేడు చెట్లు గూడా ఉన్నాయండి. ఆ నేరేడు కాయలు అందుతాయేమోని చాలా ట్రై చేసాం. కాకపోతే చాలా పెద్ద చెట్టు పైన ఎక్కడో ఉన్నాయండి. కుదరలేదు. ఇక అయిపోయిందండి జర్నీ, వచ్చేసాం రిటర్న్. Full happy enjoy.